రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనం గురజాల నియోజకవర్గం, గురజాల మండలం, ఏ ఏ విలేజ్ అనేది తేలుకుట్ల గ్రామం అయితే రావడం జరిగింది.
తేలగుట్ల గ్రామం.
మనతో పాటు ఉన్న రైతు సింగిల్ పట్టి వెరైటీ అయితే సాగు చేయడం జరుగుతూ ఉంది. సో సింగిల్ పట్టి విత్తనాన్ని ఎట్లా సాగు చేసుకుంటా ఉన్నారు, దాంతోపాటుగా దీని యాజమాన్య పద్ధతులు ఏంటి, దాంతోపాటుగా తోట చూసినట్టయితే ఆ చాలా మటుకు కూడా మీ ఊర్లో మనం వచ్చినప్పుడు చూసుకుంటూ వచ్చా నేను, ఆ దాచేపల్లి మెయిన్ రోడ్డు మీద కానీ ఈ ఈ మధ్యలో కూడా మొత్తం కూడా బొబ్బరే, ఏడ చూసినా కానీ మొత్తం గుబ్బరాటం, మొత్తం తోటలన్నీ కూడా ముడసపోవడం జరిగింది. సో నీ దాంట్లో మట్టుగా ఆ ప్రాబ్లం అయితే నాకు కనిపించలా, మంచి చిగురు మీద ఉంది, దాంతో పాటుగా మంచి ఫ్లవరింగ్ ఉంది. సో ఈయన యాజమాన్య పద్ధతులు ఏంటి, ఈ ఈ మధ్య కాలంలో చేసుకున్న స్ప్రేయింగ్ ఏంటి, మెయిన్ గా వచ్చేసరికి ఈ మధ్య కాలంలో రైతులు అడుగుతుంది మన వసుధ అనే ప్రోడక్ట్ ని మన రైతులకు పరిచయం చేయడం జరిగింది. సో ఈయన ఫస్ట్ ఫస్ట్ గా మనం లాంచ్ చేసిన తర్వాత మొదటిగా మొదటిసారిగా స్ప్రే చేసిన రైతు వసుధాని స్ప్రే చేశారు. చేసిన తర్వాత ఎన్ని రోజులు అవుతుంది, ఎంత రిజల్ట్ ఉంది అనే దాని గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, మీ పేరు?
నమస్కారం అన్న. నా పేరు హనుమంతరావు అన్న.
హనుమంతరావు. మీ దగ్గర ఫీల్డ్ ఇది ఎన్ని ఎకరాలు వేసారు?
మాదేనండి.
ఇది మొత్తం రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు వేసాను అన్న.
సో ఏ విత్తనం వేసుకున్నారు మీరు? ఇది సింగిల్ పట్టి.
సింగిల్ పట్టీనే వేసాను.
మీదన్నా మీది ఎక్కడ?
పక్కన పక్క చేను.
మీ మీ కానిగట్టు పక్కన చేయను. మీరే విత్తనం వేసుకున్నారు?
నేను సూపర్
సూపర్ టెన్ వేసుకున్నారు. సో ఇప్పుడు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉందన్న నీకు?
నాకు పన్నెండు పదమూడు సంవత్సరాలు ఉంటుంది.
పన్నెండు పదమూడు. అంటే చిల్లి వేస్తా ఉంటావు లేకపోతే పత్తి అట్లాంటివి వేసుకుంటా ఉంటావు?
పత్తి మిర్చి రెండు అన్న.
పత్తి మిర్చి వేసుకుంటా ఉంటావు.
మాకు తెలిసిన మాకు తెలిసిన కంచి కూడా అదే
అదే ఇప్పుడు మన కాడ వేరే మీ మీ దగ్గర పంటల వెరైటీలు మొత్తం కూడా ఈ సింగిల్ పట్టీలు వేసుకున్నారు.
తక్కువ అన్న. మనమే కొంతమంది రైతులు వేసాం, మన పక్కన రైతు వేసాడు, మనం వేసాం.
అంటే నాటు వెరైటీలు కానీ సింగిల్ పట్టీలు కానీ
నా నాటు సింగిల్ పట్టి తేజ ఆరు మూడు ఇవి ఎక్కువ.
ఆరు మూడు ఈ సెగ్మెంట్లు ఎక్కువ పడుతూ ఉంటాం. సో ఇప్పుడు మన ఫీల్డ్ చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా మనకి బొబ్బర ప్రాబ్లం అయితే నాకు కనిపించాలి. సో మొదటి నుంచి ఎటువంటి స్ప్రేయింగ్స్ చేసుకున్నావు నువ్వు?
నేను మొదటి నుంచి తెల్లదోమకి, నల్లికి వీటికి ఎక్కువ స్ప్రేయింగ్ చేశాను.
తెల్లదోమకి నల్లిని కంట్రోల్ చేసుకుంటూ వస్తుంటే ఆటోమేటిక్గా నీకు బొబ్బర అయితే అక్కడ తగలేదు.
లేదు
సో ఈ మధ్య కాలంలో వాస్తవంగా నువ్వు వసుధ స్ప్రే చేసావు. వసుధతో పాటు ఇది ఒక్కటే కొట్టుకుని ఇంకేదైనా కలిపి కొట్టేవా?
లేదన్న, ఇచ్చపాన్ కంపెనీ వాళ్ళది గ్యారంటీ సూపర్ అని కొట్టాను.
గ్యారంటీ సూపర్తో పాటు వసుధ కలిపి కొట్టావు.
అవును,
అసలు వసుధ నీకు ఎట్లా తెలుసుకున్న దాన్ని?
వసుధ నేను యూట్యూబ్లో చూశాను, బాగున్నదన్న అన్నాయి, అట్లానే వాడాను. రిజల్ట్ బాగుందన్న, బాగుంది.
రిజల్ట్ బాగుంది. సో ఇప్పుడు నీకు ఎకరానికి ఎంత లెక్క వాడినావు దీన్ని?
నేను ఎకరానికి లీటర్ చొప్పున వాడాను.
ఎకరానికి లీటర్ చొప్పున రెండు ఎకరాలకు రెండు లీటర్లు వాడుకున్నావు.
రెండు లీటర్లే.
ఎంత పడింది నీకు లీటర్ వచ్చేసరికి?
ఇది ఆరు వందలు పడిందన్న,
ఆరు వందల రూపాయలు. సో ఆరు వందలు అంటే నీకు ఎక్కువ తక్కువ రేటా?
చాలా తక్కువ అన్న.
చాలా తక్కువ రేటు.
అవును,
దేని పర్పస్ మీద తీసుకున్నావు అసలు వసుధాన్ని? దేనికోసం తీసుకున్నావు నువ్వు?
నేను ఫ్లవరింగ్ డ్రాప్ అవుతుందని చెప్పేసి తీసుకున్నాను.
పూత రాలిపోతుందన్న ప్రాబ్లం ఉంది కాబట్టి తీసుకున్నావు.
అవును,
స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు వాటికి ఆరు రోజులు అవుతుందన్న.
ఆరు రోజులు అవుతుంది. ఆరు రోజుల తర్వాత నీ తోటలో కనిపించే రిజల్ట్ ఏంటి నీకు?
నేను బాగా వచ్చినాయి నా బడ్డీలు, బాగా వచ్చినాయి, సన్న బడ్డీలు బాగా వచ్చినాయి, ఫ్లవరింగ్ వచ్చింది, సన్న బడ్డీలు ఉన్నాయి, చిట్టాకు బారింది చేను, చేను గ్రోత్ వచ్చింది, బాగుందన్న.
చిట్టాకు బారింది చేను.
మంచి గ్రోతింగ్ ఉంది, దాంతో పాటుగా వచ్చిన గ్రోతింగ్ కాడల్లా పూత వస్తుంది.
అవును అవును
ఆ పూత మళ్ళీ ఖచ్చితంగా మనకి కాయగా మారుతుంది.
అవునవును
ఫ్లవర్ డ్రాపింగ్ అని చెప్పినావు కదా, ఆ పూత రాలే ప్రాబ్లం కంట్రోల్ అయిందా నీకు?
అవును అవును అన్న, చాలా వాడుతుంది.
అంటే ఇప్పుడు వచ్చిన పూత ఏమైనా రాలిపోతున్నట్టు కనిపిస్తుంది నీకు?
లేదు లేదన్న,
కాదే హెల్తీగా మంచి వచ్చిన పూత అంతా కూడా చాలా హెల్దీగా అయితే వస్తుంది.
అవునవును, బాగుంది బాగుంది.
ఇది స్ప్రే చేసుకున్న తర్వాత ఎకరానికి ఎంత కొట్టిన?
ఎకరానికి లీటర్ కొట్టాను.
ఎకరానికి లీటర్ అయితే కొట్టిన. సో మీరు మీరు చెప్పండి అన్న, మీరు కానిగట్టు పక్కన చేతి అంటున్నారు కదా, వాస్తవంగా మన చేలో ఏ ప్రాబ్లం ఉంది, మన చేలో ఎట్టుంది అనేది మీకంటే కూడా మీ పక్కన రైతులకి ఇంకా ఎక్కువ తెలుస్తా ఉంటుంది.
అవునవును,
సో ఇప్పుడు వసుధ కొట్టే మీరు గమనించారా?
ఈ మందు ఈ మందు కొట్టినాక ఇక్కడికి ఆరు రోజులు అయిందంట.
ఉమ్.
కొట్టే రోజు చూసా ఎర్రటాలుగా ఉంది, చేనంతా నలుపు వచ్చింది.
ఉమ్.
ఈ మందు కొట్టినాక చేనంతా చేనంతా చిట్టాకు బారింది, బాగా గ్రోత్ వచ్చి గ్రోత్ పక్కన ఫినిష్ వచ్చింది.
ఉమ్, కొట్టిన తర్వాత నలభై ఐదు వచ్చింది. ఉమ్. ఇది ప్రతి గ్రోత్ వచ్చిన ప్రతి దగ్గర కూడా మనకి ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, తోట మొత్తం కూడా మంచి మెతకదనం వచ్చింది, ప్లస్ గ్రోతింగ్ ఉంది, మంచి చిట్టి గురితో పాటుగా మనకి ఫ్లవరింగ్ మొగ్గ కూడా వస్తుంది, అంటే పిన్నిస్ దిగుతుంది.
బొడ్డ బొడ్డ మా తోట మొత్తం మొగ్గ మొగ్గ కూడా ఫినిష్ దిగుతుంది.
పోతే ఏమైనా రాలేడు కనిపిస్తుంది మీకు?
పోతే ఏం డ్రాప్ అయినట్టు ఏం లేదండి.
ఏ ఏ భూమి ఏంటిదన్న స్వభావం ఏంటిది మనకి, సాయిల్ ఏంటిది?
ఇది డ్రాగన్ నేల.
డ్రాగన్ డ్రాగన్ మందు కట్టలు ఈ మధ్యలో ఏలా, అంత ముందు తడికి ముందు ట్వంటీ ఎయిట్ వేసాను.
రేగడి నేలే. మందు కట్టలు ఏమైనా వేసిన ఈ మధ్యలో? ఇక నేను ఒకటే అడిగేది మిమ్మల్ని, వసుధ గురించి ఇప్పటికి చాలా చెప్పాం. రిజల్ట్ వీడియో ఫస్ట్ నువ్వే, అంటే మనం చెప్పిన తర్వాత మనం ప్రోడక్ట్ లాంచ్ చేసిన తర్వాత మొదటిసారి కొట్టింది నువ్వే. సో ఖచ్చితంగా ఒక ఆరు రోజులు అవుతుందని చెప్పి నువ్వు చెప్పడం, మనం అక్కడి నుంచి ఖమ్మం నుంచి బయలుదేరి వచ్చి వీడియో తీయడం జరుగుతుంది. సో వాస్తవంగా వసుధ మనం ఏదైతే వీడియోలో చెప్పినామో అదే విధమైన రిజల్ట్ నీకు కనిపించిందా?
అవునండి, బాగుంది.
బాగుంది,
అంటే చాలా తోట నీట్గా ఉంది, ఫ్లవరింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ డ్రాప్ ఆగిపోయింది, సూపర్గా ఉందండి, కొట్టుకోవచ్చు.
నీట్గా అయితే వచ్చింది. ఓకే, సూపర్గా ఉంది. ఎవరైనా రైతులు కొట్టుకోవచ్చట.
అవును, ఎవ్వరైనా కొట్టుకోవచ్చు.
ఇప్పుడు ఒకటి చెప్తా ఉన్నా, సింగిల్ పట్టి అంటేనే చాలా టఫ్ మనకి. సింగిల్ పట్టి ఒకటి, టమాటా మిర్చి ఒకటి, వీటిని నాటు వెరైటీలు సాగు చేసి వాటిలో కాపు దింపాలంటే చాలా టఫ్. కానీ ఇందులో ఈ వెరైటీలో కూడా వసుధ అనేది ఇంత రిజల్ట్ తెప్పించింది అని అంటే ఎంత కాపు ఉండొచ్చు వాస్తవం? అంటే ఎంత ఫ్లవరింగ్ కానీ దిగే కాపు కానీ ఇది మొత్తం దిగితే ఎంత ఎంత కాపు దిగొచ్చు?
పదిహేను క్వింటాలు కాబడి పదిహేను క్వింటాలు కాబడి ఎకరానికి పదిహేను క్వింటాలు కాబడి
ఓ పదిహేను క్వింటాలు అయితే కాపు ఖచ్చితంగా దిగుద్ది.
అవును,
చూడు, రైతులు మనం వాస్తవంగా ఉన్నది ఉన్నట్టే చెప్తారు, మనం ఏది కొత్తగా చెప్పించేది లేదు. వీళ్ళిద్దరు నాకేం తెలియవాలి కొత్తగా, నేను ఇవ్వాలి వీళ్ళ కోసం వచ్చి- అంటే వీళ్ళు వీళ్ళు చూడటానికి ఇవ్వాలి రావడం జరిగింది. వీళ్ళు నాకు తెలియదు సరే ఆ రైతు అంటే చెప్పిన అనుకోండి, పక్క రైతు కూడా చెప్పాల్సిన అవసరం లేదు ఆయనకి. సో ఖచ్చితంగా మనం ఏదైతే చెప్పామో ఆ రిజల్ట్ అయితే మనకు కనిపించింది. ఇది ఒక్క ఫీల్డ్ తోనే కాదు, మనము ఎక్కడైనా కానీ ప్రతి అంటే చాలా మంది రైతులు తీసుకున్నారు. ఈ మధ్య కాలంలో దగ్గర దగ్గర ఒక నాలుగైదు వందల బాటిల్ మనం వసుధ అమ్మినాం జస్ట్ ఒక వారంలోనే వారంలోనే వా- అమ్మినాం. దాంతో పాటుగా మనకి అసలు స్టాక్ అందిస్తామో లేదా అన్న భయం కూడా ఉంది. ఎందుకంటే రిజల్ట్ చూస్తే ఇదొకటి కాదు, మనకి ఇంకా వేరే ఏరియాలో కూడా రైతులు చెప్పడం జరిగింది. సో ఆ ఫీల్డ్ వీడియోలో ఖచ్చితంగా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. సో వసుధ ప్రొడక్ట్ అనేది కేవలం మనకి ఆరు వందల రూపాయలకే దొరుకుతుంది. సో ఈ సంవత్సరం ఉన్న మిరప రేట్లు దృష్టిలో పెట్టుకొని రైతుకి తక్కువ రేట్లో అందించాలన్న కాన్సెప్ట్ లో మనం ఒక ఆరు వందల రూపాయలకే మంచి ఇగురుతో పాటుగా పూత కాపు సెట్ అయ్యే మంది ఇవ్వాలన్న ఆలోచ- ఆలోచనతో మనం ఇవ్వడం జరిగింది. సో మీ ఏరియాలో ఎక్కడ కావాలన్నా ఆ, దొరికే ప్రయత్నం చేద్దాం. దాంతో పాటుగా స్క్రీన్ మీద నెంబర్లు ఉంటాయి, మీకు బుకింగ్ చేసుకున్నా కానీ, అంటే మీరు ఇప్పుడు ఆన్లైన్ తెప్పించుకున్నారా?
ఆన్లైన్ అండి.
మీరు పైసలు పంపిస్తే నీకు ప్రొడక్ట్ పంపించేశారు.
అవునవును,
అంటే పైసలు పంపించిన తర్వాత ఫోన్ ఎత్తకపోవడాలు, ప్రొడక్ట్ పంపించకపోవడం అట్లాంటి ప్రాబ్లం ఏమైనా ఉందా?
ఏమీ లేదు, ఏం లేదు.
సో చాలా మంది మీరు ఫోన్లు చేస్తున్నారు, దగ్గర దగ్గర నాకు ఈ మధ్యకాలం నాలుగైదు వందల ఫోన్లు వచ్చినాయి. మీరు ఫోన్లు చేస్తున్నారు, మీ తోటలో ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం పోవాలంటే వసుధ కొట్టుకోండి, అంతేగాని కొట్టకుండా మళ్ళీ నాకు వస్తుందా రాదా, మళ్ళీ డబ్బులు పంపిస్తే ప్రోడక్ట్ పంపిస్తారా లేదనే ఈ భయం అయితే మీరు పడాల్సిన అవసరమే లేదు. మీకు కర్ణాటక రాయచూరు కానీ, సింధనూరు కానీ, తర్వాత అనంతపురం, బళ్ళారి, నెక్స్ట్ చూసుకుంటే మనకి మార్కాపురం నుంచి, వినుకొండ నుంచి, తర్వాత ఇటు చూసుకుంటే బాపట్ల ఏరియా కానీ, కృష్ణా డిస్టిక్ లో అన్ని చోట్ల నుంచి, తిరువూరు నుంచి కానీ, భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, నెక్స్ట్ వరంగల్ కానీ, పరకాల ఏరియా కానీ, సంగారెడ్డి కానీ, ఎక్కడి నుంచి గద్వాల, ఐజా నుంచి అయితే నెంబర్ ఆఫ్ కాల్స్. సో ప్రతి ఏరియాకి కూడా మనం ప్రొడక్ట్ పంపించే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుద్ది. ఒక రోజు అటో ఇటో కానీ ఇవాళ మనం ప్రొడక్ట్ మీరు బుక్ చేసుకుంటే ఒక రోజు వస్తుంది, అంటే రెండో రోజు వస్తుంది, కానీ ఖచ్చితంగా మీకైతే రావడం జరుగుద్ది. మనం డబ్బులు తీసుకున్న తర్వాత రైతుకి మోసం చేసే ప్రయత్నం అసలే జరగదు. అసలు మనం ఆ ఉద్దేశమే కాదు, మనం రైతు రైతుల కోసం ఛానల్ పెట్టాం, రైతన్నకు సమాచారం ఛానల్ పెట్టుకున్నాం, అంతేగాని రైతులు మోసం చేసే ఛానల్ అయితే మనది అసలే కాదు. సో అది మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎవరు కూడా ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీరు కొట్టలేదనుకోండి, దాని రిజల్ట్ అయితే కనిపించింది. ఇప్పుడు రైతు ఇప్పుడు వసుధ కోసం ఫోన్ చేశారు, మీరు తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు?
బాగుండదు, రిజల్ట్ బాగుండాలని ఉంది.
మీ తోటలో ప్రాబ్లం ఉంది కాబట్టి తీసుకున్నాం, నీకు రిజల్ట్ కనిపించిందిగా.
అవును, అవునండి.
సో మరి ఇప్పుడు ఫోన్ చేసి తీసుకోలేదు అనుకోండి, ఈ రిజల్ట్ కనిపించదా మీకు?
లేదు లేదు.
అంతేకన్నా కనిపించేదా? సో ఖచ్చితంగా మీరైతే వసుధ వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే మీ తోటలో కనిపిస్తుంది. అది నేను నాకు రైతుల మీద ఉన్న ప్రేమతోటి ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్నా. సో అది మీరు నమ్మితే, మనకి బిలీవ్ చేస్తే వాడండి, ఆ రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఇది వసుధకు సంబంధించిన పూర్తి సమాచారం. ఇంకా మరిన్ని వీడియోలు కూడా మనం తీసే ప్రయత్నం చేద్దాం. సో రైతులకి మన ఛానల్ తరపున ఇంత సమ అంటే పక్కన అన్నకి పని ఉన్నా కానీ ఒక ఐదు నిమిషాలు వీడియో తీస్తానంటే ఆగిండు. సో అన్నకు కానీ మీకు కానీ మన ఛానల్ తరపున ధన్యవాదాలు. నమస్తే అన్న.